V two news కి స్వాగతం. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. తొట్టంబేడు మండలం పెద్ద కనపర్తి గ్రామంలో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి పర్యటన. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం, జ్యోతిరావు పూలే విగ్రహాల ఆవిష్కరణ. తొట్టంబేడు మండలం పెద్ద కన్నలి గిరిజన కాలనీలో వాటర్ ప్లాంట్ ప్రారంభించిన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి. సమస్యలను ఎమ్మెల్యేకు చెప్పుకున్న స్థానికులు. నత్తనడకన కొనసాగుతున్న srikalahasti వరదరాజస్వామి ఆలయ పునర్నిర్మాణ పనులు, అధికారుల తీరుపై విమర్శలు. రేపు కుప్పంలో ముఖ్యమంత్రి చంద్రబాబు పర్యటన. సతీ సమేతంగా గంగమ్మ ఆలయంలో పట్టు వస్త్రాల సమర్పణ. సీఎం పర్యటన నేపథ్యంలో భద్రతా ఏర్పాట్లు పరిశీలించిన అధికారులు. తిరుమలలో టీటీడీ పాలక మండలి సమావేశం, పలు కీలక నిర్ణయాలకు ఆమోదముద్ర. ఇక డీటెయిల్స్ చూస్తే తొట్టంబేడు మండలం పెద్ద కనపర్తి గ్రామంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం, జ్యోతిరావు పూలే విగ్రహాలను ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ఆవిష్కరించారు. మహోన్నత ఆశయాలతోటి పనిచేసిన వ్యక్తుల విగ్రహాలు ఆవిష్కరించడం పూర్వజన్మ సుకృతమని, ఒకే వేదికపై ఇరువురు మహనీయులు విగ్రహాలు ఏర్పాటు చేయటం దేశానికి ఆదర్శమని, వారి ఆశయాలను అనుగుణంగా గ్రామాలను అభివృద్ధి పదంలో నడుపుదామని ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి అన్నారు. తొట్టంబేడు మండలం పెద్ద కనపర్తి గ్రామ దళితవాడలోని పూలే అంబేద్కర్ కమిటీ ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం, జ్యోతిరావు పూలే విగ్రహాలను ఒకే చోట ఏర్పాటు చేశారు. మహనీయుల విగ్రహాలను ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ఆవిష్కరించారు. జై భీమ్ అంటూ నినాదాలు చేశారు. అంబేద్కర్ అమర్ రహే, జ్యోతిరావు పూలే అమర్ రహే అంటూ నినాదాలు చేసి పుష్పమాలలు వేసి నివాళులర్పించారు. పూలే అంబేద్కర్ విగ్రహ కమిటీ సభ్యులు శ్రీనివాసులు మాట్లాడుతూ గ్రామాలను అభివృద్ధి పదంలో నడపాలని కోరారు. ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ ఒకే వేదికపై ఇద్దరు మహనీయులు విగ్రహాలను ఏర్పాటు చేయటం రాష్ట్రంలోనూ దేశంలోనూ ఇదే ప్రథమము ప్రథమ ఆదర్శ నియమం అన్నారు. చదువులు విలువలు తెలిసేలా కృషి చేసినటువంటి జ్యోతిరావు పూలే ఆశయాలు, రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ ఆశలను అనుకూలంగా గ్రామాలను అభివృద్ధి చేస్తామని, ప్రతి పేద కుటుంబానికి ఇల్లు ఉండేలా చేయటమే లక్ష్యమన్నారు. వచ్చే నెల పదిహేను నుంచి నూతన పెన్షన్లకు దరఖాస్తులను స్వీకరిస్తామన్నారు. ఈ కార్యక్రమంలోని ఎస్సీవి దిలీప్ కుమార్, బీజేపీ నాయకులు కోలా ఆనంద్, టీడీపీ నాయకులు దశరథ ఆచారి, మునిరాజనాయుడు, రెడ్డివారి గురువారెడ్డి, కమిటీ సభ్యులు పెంచలయ్య, పులి శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
ఎవరన్నా అడిగితే అంటరాని కులము పెనుమంట
పెనుమంటలన్నావు అంటరాని వంద కోటు వంద కొమ్మిన కులము మందుకెత్తిన కులమని
కులము వంద కొవ్విన కులము నాదన్నా, వందకెత్తిన కులము నాదన్నా,
వంద కోవిన కులము నాదన్నావు, మందుకెత్తిన కులము నాదన్నావు.
బాబా సాహెబ్ నీకు జోహార్లు, దీన నీకు జోహార్లు. బాబా సాహెబ్కే మచ్చల మనువని మన ధర్మశాస్త్రాల మర్మమే ఇప్పావు, మన ధర్మశాస్త్రాల మర్మమే ఇప్పావు, మన ధర్మశాస్త్రాల మర్మమే ఇప్పావు. దోపిడి దొంగల దోపిడిని రక్షించే కులాల కులాల మంత్రమే ఇప్పావు, మతాల కులాల మంత్రమే ఇప్పావు. మన ధర్మశాస్త్రాన్ని మంటల్లో విసిరేసి మానవత్వం జెండా మనుషులకే అందించే, మానవత్వాన్ని మనుషులకి అందించే, మానవత్వం జెండా మనుషులకే అందించే మొత్తం సిత్తు చేశావు. బాబా సాహెబ్ నీకు జోహార్లు, దీన బాంధవ నీకు జోహార్లు.
శూద్రులకు భారతదేశంలో విద్య అవసరమని, విద్య వల్లనే సమస్తము సాధ్యపరచబడుతుందని చెప్పి శూద్రులకు విద్య నేర్పించి చూపించినటువంటి వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయన ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత. రెండు బొమ్మలను, న్యాయ విగ్రహాలను, సామాజిక న్యాయ విగ్రహాలు.
ఎక్కడ లేని విధంగా రెండు ఆత్మలు ఈరోజు కాళహస్తిలో ఒకటైనాయి. అది అంబేద్కర్ గారు, పూలే గారు, ఇద్దరు విగ్రహాలు మన కనపర్తి గ్రామంలో హరిజన వాళ్ళు పడడం అనేది శ్రీనివాసులు గారు ఆధ్వర్యంలో, అట్టనే శ్రీకాంత్ గారు, చలపతి గారు ముగ్గురు కలిసి పడడం అనేది చాలా హర్షించదగ్గ విషయం. దీనికి నన్ను ఓపెనింగ్ పిలవడం అనేది నిజంగా నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. ఆ ఒకవైపు ఒక ఆయన చదువు కోసం పోరాడి ఆ మరి ఆడవారి ఆత్మ గౌరవం నిలబెట్టిన మనిషి అయితే, ఇంకొకరు మరి రాజ్యాంగాన్ని రచించి ఆ మనకి చేసిన దానికి ఇద్దరు కూడా మరి ఈక్వల్గా ఆ ట్రిబ్యూట్ ఇవ్వడం అనేది ఈరోజు చాలా ఆనందంగా ఉంది. ఈరోజు శ్రీనివాసులు గారి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంతే కాకుండా ఈ గ్రామంలో కూడా కొన్ని సమస్యలు చెప్పినారు, తప్పకుండా వచ్చే రోజుల్లో దాన్ని పరిష్కరించి మీరందరికీ కూడా సాయం చేస్తారని తెలియజేసుకుంటున్నాను. S T colony S T colony already ఆరో పాయింట్ శాంక్షన్ చేయడం జరిగింది సీఎం సిఎస్ఆర్ ఫండ్ కింద. దానికి ఇంకొక నలభై రోజులు యాభై రోజులు రూమ్స్ అన్ని కూడా రెడీ చేసుకొని పెట్టి మళ్ళీ మీ ప్రెస్ మిత్రుల ఆధ్వర్యంలో మళ్ళీ ప్లాట్ ఓపెన్ చేస్తాం.
తొట్టంబేడు మండలం పెద్ద కన్నలి గిరిజన కాలనీలో వాటర్ ప్లాంట్ను ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ప్రారంభించారు. గిరిజన కాలనీలో నెలకొని ఉన్న సమస్యలు పరిష్కరించాలని స్థానికులు కోరారు. స్థానిక గిరిజనులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను పరిష్కరించడానికి ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి హామీ ఇచ్చారు. తొట్టంబేడు మండలం పెద్ద కన్నలి గిరిజన కాలనీలో గ్రీన్ ప్లానెట్ సంస్థ ఏర్పాటు చేసిన వాటర్ ప్లాంట్ను ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ప్రారంభించారు. మండలంలోని పద్నాలుగు చోట్ల వాటర్ ప్లాంట్లను ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించారు. స్థానిక గిరిజన కాలనీలోని నెలకొన్న సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకువచ్చారు. గిరిజన కాలనీలో సమస్యలను పరిష్కారం చేస్తామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే పరస రత్నం, స్థానిక టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
కొత్త బండి బండ్ల బండి
నాది నాలుగు తొమ్మిది అయిపోయినాయి.
కూడా.
ఓకే చేస్తాను. ఫస్ట్ బోర్డు వేసుకొచ్చారు లోపల.
ఓకే.
అవును,
అది ఒకటి నుంచి ఐదు వరకు కూడా పెట్ట ఆరు నుంచి కావాలంటే వెళ్తారు.
ఓకేనా? ఇక్కడ కట్టిందా? అండర్ పాస్ ఎందుకు పెట్టాలి? ఇక్కడ లైట్లు పెట్టాలి కదా. ఫస్ట్ ఒకసారి అలైన్మెంట్ మాట్లాడుకుని బ్యాన్ అండర్ పాస్ బ్యాన్ చెప్దాం. ప్రపోజ్ అప్పుడు అక్కడ ఇక్కడ కూడా అవునమ్మా, రోడ్డు రోడ్డు మట్టి క్లీన్ చేయక మీ చెత్త ఏంది, నాది క్లీన్ కూడా వేసుకోవాలా? తీసి టీఆర్కే ఇస్తాను. ఇది అది ఎస్టిమేట్ తయారు ఇవ్వండి. చుట్టుపక్కల సిమెంటింగ్ చేయాలా? అక్కడ మట్టి చెత్త దుమ్ము ఉంటే మీ చెత్త తెస్తా. వెరీ క్లియర్ అమ్మా, మేము చెప్తున్నాం. అక్కడ మా చెత్త గిత్త వేయకూడదు అక్కడ, అర్థమైందా? రోజుకొకరు కలిసి క్లీన్ చేసుకోండి. అక్కడ నీళ్లు పెట్టేది కదా, మీరు చెత్త వేస్తే గలీజ్కుంటారు మీ మీ ఇంటి ముందర.
Nine three nine three nine three.
ఓకేనా? right.
Srikalahasti ఆలయానికి అనుబంధంగా ఉన్న వరదరాజస్వామి వారి ఆలయ పునర్నిర్మాణ పనులు నత్తనడకన కొనసాగుతున్నాయి. అధికారుల ఉదాసీనతే ఆలయ నిర్మాణం ఆలస్యం కావడానికి కారణమన్న విమర్శలు వస్తున్నాయి. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో మహాశివరాత్రికి ముందు అభివృద్ధి పనుల్లో హడావిడి తర్వాత కనబడటం లేదు. ఇందుకు నిదర్శనం శ్రీ ప్రసన్న వరదరాజు నజరానాగా అందించారు స్వామి ఆలయ నిర్మాణం. ఈ పనులు వైకాపా హయాంలోని అర్హత లేని ఓ కాంట్రాక్టర్కు అధికార పార్టీ నాయకుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నాయకుడు కానీ కొత్తగా బాధ్యతలు చేపట్టిన ఈవో వరదరాజస్వామి ఆలయం వైపు కన్నెత్తి కానీ చూడలేదు. మహాశివరాత్రి సందర్భంగా పరుగులు తీసినటువంటి పనులు తర్వాత పట్టించుకునే దిక్కు లేకపోయింది. కూటమి ప్రభుత్వం వచ్చి పది నెలలు కావస్తున్న పనుల్లో చురుకు కనబడటం లేదు. పనులు నత్తనడకన తలపిస్తున్నాయి. అంతా సిద్ధం, ఆచరణే ప్రశ్నార్థకంగా శ్రీకాళహస్తీశ్వర ఆలయం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ప్రసన్న వరదరాజస్వామి ఆలయం పునర్నిర్మాణానికి సంబంధించిన దేవాదాయ శాఖ వద్ద ఉన్న అవరోధాలను తొలగింపచేశారు. వైకాపా హయాంలో మొదట నాలుగు కోట్లతో అంచనాలు తయారు చేసి అనుమతి పొందింది. కానీ స్థపతి పరిశీలించిన తర్వాత ఆలయాన్ని పూర్తిగా తొలగించి పునర్నిర్మాణం చేపట్టాల్సి ఉందని సూచించడంతో ఆ అంచనాలు కాస్త అమాంతంగా ఏడు కోట్లకు పెంచుకున్నారు. అలాగే మొదట నాలుగు లేయర్లకే అనుమతించారని, కానీ ఆలయాన్ని పదిహేను లేయర్లుగా నిర్మించాల్సి ఉందని స్థపతి దృష్టికి తీసుకురాగా ఆయన అనుమతించారు. ఆలయ నిర్మాణంలోని చోటు చేసుకున్నటువంటి ఇబ్బందులు తొలగించిన పనులు ముందుకు సాగటం లేదు. ఇప్పటికే ఏడు లేయర్ల పనులు పూర్తయ్యాయి. ఆలయ నిర్మాణానికి రాయి సిద్ధంగా ఉంది. సంబంధించిన కానీ కానీ సాక్షాత్తు శాసనసభ్యుడు స్వగ్రామానికి చెందిన కాంట్రాక్టరే పర్యవేక్షిస్తున్నారు. కానీ ఎందుకో రాయి మీద రాయి ఎక్కటం లేదు.
srikalahasti పుణ్యక్షేత్రం srikalahasti దేవస్థానం అనుబంధంలోని srikalahasti పట్టణ నడిబొడ్డులో గల శ్రీ ప్రసన్న వరదరాజ స్వామి దేవాలయం మరమ్మతుల నిమిత్తం నూతన ఆలయాన్ని నిర్మించేందుకు గత మూడు సంవత్సరముల ముందు పూర్తిగా ఆలయాన్ని తొలగించి పనులు ప్రారంభించిన ఇప్పటికీ అది బేస్మట్టంకే చేరుకోన్నది. గతంలో ఈ ప్రాంతంలో అధిక సంఖ్యలో మహిళలు, పురుషులు మనకు శనివారం దగ్గరలో ఉండే వెంకటేశ్వర స్వామి తిరుమలకు పోలేకపోయినా కూడా ఇక్కడికి వచ్చి వైకుంఠనాథుని దర్శనము, అదేవిధంగా ముక్కోటి ఏకాదశికి విపరీతమైన జ భక్తులు రద్దీతో దర్శనాలు జరుగుతూ ప్రతి శనివారం జరుగుతుంది. ఇలాంటి ఆలయం ఇన్ని సంవత్సరాలు అవుతున్నా కూడా ఇంకా నత్త నడుకున సాగుతున్న పట్ల మేము హిందూ ధార్మిక మండలి వైపు నుంచి డిమాండ్ చేస్తూ త్వరితగతిన ఈ ఆలయాన్ని పూర్తి చేసి రానున్న ముక్కోటి ఏకాదశి ముక్కోటి ఏకాదశికి దర్శన భాగ్యం కల్పించాలనేసి మేము కోరుతూ దీనికి సంబంధించిన పనులన్నీ వేగంగా చూసేందుకు ఆలయ అధికారులు చొరవ తీసుకోవాలని మేము కోరుతున్నాం.
srikalahasti లోని ఎన్టీఆర్ నగర్లో గంగమ్మ జాతర ఘనంగా జరుపుకున్నారు. సాంప్రదాయ పద్ధతిలోని అమ్మవారికి విశేష పూజలు నిర్వహించి భక్తి శ్రద్ధలతోటి మొక్కులు చెల్లించారు. అమ్మవారిని ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి దర్శించుకుని పూజలు జరుపుకున్నారు. srikalahasti లోని వివిధ ప్రాంతాల్లో వేసవి కాలంలో గంగమ్మ జాతరలు విరివిగా నిర్వహిస్తారు. పట్టణంలోని ఎన్టీఆర్ నగర్లో గంగమ్మ జాతర మంగళవారం వైభవంగా చేపట్టారు. స్థానిక గంగమ్మ ఆలయంలో గంగమ్మ రాయికి విశేష అభిషేకాలు జరిపి విశేష అలంకారాలు చేశారు. స్థానిక భక్తులు సాంప్రదాయ పద్ధతిలో గంగమ్మ తల్లికి పూజలు నిర్వహించి బలి నైవేద్యాలు నివేదించి మొక్కులు అనుగుణంగా వివిధ వేషధారణలోని అమ్మవారికి మొక్కులు చెల్లించారు. గంగమ్మ తల్లిని ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి, బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోల ఆనంద్ దర్శించుకుని పూజలు నిర్వహించుకున్నారు. స్థానిక గంగమ్మ కమిటీ సభ్యులు ఎమ్మెల్యేని సత్కరించి తీర్థప్రసాదాలు అందజేశారు.
తిరుమలలో పాలక మండలి సమావేశమైంది. tirupati లోని స్విమ్స్ ఆసుపత్రికి డెబ్బై ఒక్క కోట్లు, అమరావతి తుళ్లూరులోని శ్రీవారి ఆలయ నిర్మాణానికి పది కోట్ల నిధులు విడుదలతో పాటు పలు ఇతర నిర్ణయాలకు ఆమోద ముద్ర వేసింది. తిరుమల అన్నమయ్య భవన్లో టీటీడీ పాలక మండలి సమావేశమైంది. ఈ సమావేశంలో పలు అంశాలపై బోర్డు చైర్మన్ సభ్యులు చర్చించారు. పలు కార్యక్రమాలకు నిధులు విడుదల చేస్తూ బోర్డు నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు సమావేశంలో తీసుకున్న నిర్ణయాలను టీటీడీ ఈవో శ్యామలారావు వివరించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు తిరుమల కొండల్లో ఉన్నటువంటి పచ్చదనాన్ని అటవీ శాఖ ద్వారా అరవై ఎనిమిది పాయింట్ ఒకటి నాలుగు శాతం నుండి ఎనిమిది ఎనభై శాతానికి పెంచేందుకు నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించారు. ప్రభుత్వ ఆమోదం వచ్చాక దశల వారీగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంలో ఒకటి పాయింట్ ఏడు నాలుగు కోట్లు, రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరంలో ఒకటి పాయింట్ ఒకటి మూడు కోట్లు, రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది సంవత్సరానికి ఒకటి పాయింట్ ఒకటి మూడు కోట్లు ప్రభుత్వం అటవీ శాఖకు విడుదల చేసేందుకు నిర్ణయం తీసుకున్నామని చెప్పారు. తిరుచానూరు పద్మావతి అమ్మవారి ఆలయం, అమరావతి వెంకటేశ్వర స్వామి ఆలయం, నారాయణవనం కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం, కపిలతీర్థం కపిలేశ్వర స్వామి ఆలయం, నాగాలపురం వేదనారాయణ స్వామి ఆలయం, ఒంటిమిట్ట కోదండరామస్వామి ఆలయాల అభివృద్ధి కోసం సమగ్ర బృహత్ ప్రణాళిక తయారు చేసేందుకు ఆర్కిటెక్ట్ల నుండి సాంకేతిక ఆర్థిక ప్రతిపాదనలు స్వీకరించాలని నిర్ణయం తీసుకున్నారు. తిరుమలలోని విశ్రాంత భవనాల పేర్లు మార్పులో మిగిలిన ఇద్దరు దాతలు స్పందించలేదు. దీంతో ఈ విశ్రాంతి గృహాల పేర్లను టీటీడీనే మార్పు చేయాలని నిర్ణయం. ఇండియన్ ఆర్మీకి చెందిన సైనిక్ నివాస్ పేరు విషయంలో వారితో చర్చించి నిర్ణయం తీసుకుంటామని ఈవో వెల్లడించారు. తిరుమలలోని బిగ్ క్యాంటీన్లు, జనతా క్యాంటీన్ల లైసెన్సు ఫీజును నిర్ణయించే అంశంపై ఆమోదంతో పాటు భక్తులకు నాణ్యమైన ఆహారం అందించేందుకు పేరొందిన సంస్థలకు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నామన్నారు. ఆకాశగంగా పాప వినాశనం ప్రాంతాలకు భక్తులు విశేష సంఖ్యలో సందర్శిస్తున్న నేపథ్యంలో ఇక్కడ ఆధ్యాత్మిక పర్యావరణ మౌలిక సదుపాయాలను మరింత పెంచేందుకు ప్రణాళిక రూపొందించాలని బోర్డు నిర్ణయించింది. రాయలసీమ తలమానికంగా ఉంటూ ఎందరో పేద ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందిస్తున్న స్విమ్స్ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రికి ఆర్థిక సహాయంగా ఏడాదికి ఇప్పుడు అందిస్తున్న అరవై కోట్లతో పాటు అదనంగా మరో డెబ్బై ఒక్క కోట్లు అందించుకు అందించేందుకు ఆమోదం తెలిపారు. స్విమ్స్ మరింత మెరుగైన వైద్య సేవలు అందించేందుకు ప్రస్తుతం ఖాళీగా ఉన్న డాక్టర్లు, నర్సులు, పారామెడికల్ సిబ్బంది నియామకం చేపట్టేందుకు నిర్ణయం. అదేవిధంగా ఎనభై ఐదు శాతం నిర్మాణాలు పూర్తి చేసుకున్న ఆంకాలజీ, పద్మావతి చిన్ని పిల్లల ఆసుపత్రులతో కలిపి త్వరలోనే మిగిలినటువంటి పనులను కూడా త్వరితగతిన పూర్తి చేసి అందుబాటులోకి తీసుకొచ్చేలా నిర్ణయం తీసుకున్నట్టు ఈవో వెల్లడించారు. శ్రీవారి వైద్య సేవలను కూడా అందుబాటులోకి తీసుకురావాలని నిర్ణయించారు. టీటీడీలో పనిచేస్తున్న అన్న అన్య మతస్థులను బదిలీ చేసేందుకు కూడా ప్రత్యామ్నాయ మార్గాలు, స్వచ్ఛంద పదవీ విరమణకు చర్యలు తీసుకునేందుకు ఆమోదం తెలిపారు. తిరుమల ఆలయ భద్రతను దృష్టిలో పెట్టుకుని యాంటీ డ్రోన్ టెక్నాలజీ వాడాలని నిర్ణయం తీసుకున్నారు. ఒంటిమిట్టలోని భక్తులకు అన్నదానం సేవలను మరింత పెంచాలని నిర్ణయం తూళ్లూరు మండలం అనంతవరంలోని టీటీడీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని అభివృద్ధి చేయాలని నిర్ణయంతో ఇందుకు పది కోట్లు కేటాయించేందుకు బోర్డు ఆమోదం తెలిపింది. శ్రీవారి నామావళిని రీమిక్స్ చేసి భక్తుల మనోభావాలను దెబ్బతీసేలా వ్యవహరించిన డీడీ నెక్స్ట్ లెవెల్ చిత్ర బృందంపై చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని సమావేశంలో నిర్ణయించినట్లు ఈవో వెల్లడించారు. tirupati లో ఫుట్పాత్లపై అక్రమ దుకాణాలు మున్సిపల్ అధికారులు తొలగించారు. వంతాలమ్మ ఆలయంలో సమీపంలోని ఫుట్పాత్ పైన ఉన్న దుకాణాలను పోలీస్ బందోబస్తు మధ్య క్రేన్లతో తొలగింపు చేపట్టారు. దీంతో చిరు వ్యాపారస్తులు నిరసన వ్యక్తం చేశారు. గత పదేళ్లుగా పొట్టకూటి కోసం వ్యాపారాలు చేసుకుంటున్నామని, ఉన్న ఫలంగా తొలగిస్తే తమ గతి ఏమవుతుందని ఆవేదన వ్యక్తం చేశారు.
లక్షణంగా ఉంది. ఇది ఏం సార్ ఈ మాత్రం ఉన్నది?
ఈ పొద్దు ఈ పొద్దు మాత్రమే మేము ఇక్కడ బయట వాళ్ళు కూడా కాదు, మేము ఇక్కడ local వాళ్ళమే.
ఈ local వాళ్ళం సార్, మేము మేము అసలు local వాళ్ళం సార్. ఇక్కడ కట్కిందూరే మాది కదా. కరుణాకర్ రెడ్డి ఉన్నటువంటి లక్షణంగా మేము పదేళ్ళ ఇక్కడ బతుకుతాం రోడ్ల పైన. ఈ ఎమ్మెల్యే మరీ గబ్బు చేసేస్తాడు, అందరు అందరు సంసారాలు నాశనం చేసేస్తాడు.
రోడ్డు అడ్డంగా పెట్టుకోవద్దండి, వెనక్కి పెట్టుకోండి అన్నారు. మేము వెనక్కే పెట్టుకున్నాము. వెనక్కి మమ్మల్ని
మరి ఏ ప్రభుత్వం లేదు కదా మనకు ఉండేది. ఈ ప్రభుత్వం ఏంది పని చేసింది? ఏ ప్రభుత్వం లేదు కదా.
కష్టపడుకొని బతకద్దంటారా ఎంత
పేదోడు
అని ఈ పవన్ నా పేరు ఇరవై జాబులు కానీ మేమేదో కష్టపడుకొని బిడ్డలు పెట్టుకొని కష్టపడుకుంటున్నాం.
నెల నెల పదివేలు అడుగుతున్నాడు.
రోడ్డు మీదే ఉన్నాం మేమంతా. ఐదు సంవత్సరాలుగా రాని పుల్లులు ఈ పొద్దు వస్తాయా మాకు? మా గురించి ఏదైనా నష్టం జరిగితే మేమే తీసేస్తాం సార్, మీకు మాకు బిడ్డలున్నారు చదువుకోవాలని కూడా మేము చాలా వరకు మాట్లాడినాం సార్. అయినా కూడా ఏ మాత్రం ఒకరు ఇది అనుకుంటే కమిషనర్ సార్కి లెటర్లు పెడతా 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 ఈ పొద్దు మమ్మల్ని దూరం లాగేసిన. అప్పటికి మేము తీయేసి తోపుడు బండ్లు తెచ్చుకున్నాము, తోపుడు బండ్ల మీద పెట్టుకోవాలి అనేది. ఈడ అసలు ఏ మీద ఉండకూడదని దీంతో కూడా పెరిగైనారు. ఎండకి వానికి పళ్ళు పోతున్నాయి. మండీలలో తెచ్చుకున్న సరికి పది రూపాయలు ఆదాయం రాకుండా బాధపడతా ఉన్నాము. ఏదో వేసుకున్నాక మళ్ళీ ఎప్పుడూ లేదు సార్.
ఇంతకుముందు ఎప్పుడు ఇట్లా
ఐదేళ్ళకి లేదు సార్. ఈ ప్రభుత్వం వచ్చినా
మేము ఇన్నేళ్ళుగా ఉన్నా కానీ ఎప్పుడు అలాంటి సంఘటన జరిగిందే లేదు.
ఇంత.
రేపు కుప్పంలో ముఖ్యమంత్రి చంద్రబాబు పర్యటించనున్నారు. శ్రీ ప్రసన్న tirupati గంగమాంబ అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించేందుకు సతీ సమేతంగా హాజరు కానున్నారు. ఈ మేరకు అధికారులు ఏర్పాట్లలో నిమగ్నమయ్యారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రేపు శ్రీ ప్రసన్న tirupati గంగమాంబ అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించనున్నారు. ముఖ్యమంత్రి పర్యటనకు సంబంధించిన ఏర్పాట్లపై జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ మణికంఠ చందోలుతో కలిపి పర్యవేక్షిస్తున్నారు. ముఖ్యమంత్రి పర్యటనలో ఎటువంటి లోటుపాట్లు లేకుండా పకడ్బందీగా ఏర్పాట్లు జరుగుతున్నాయన్నారు. ఈ సందర్భంగా ద్రావిడ విశ్వవిద్యాలయం నందు హెలీప్యాడ్ నిర్వహణ, కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లను పరిశీలించారు. కుప్పం శ్రీ ప్రసన్న tirupati గంగమ్మ గుడి వద్ద బందోబస్తుల ఏర్పాటు పరిశీలించి దర్శనార్థం విచ్చేసిన భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూడాలని అధికారులను కలెక్టర్ ఆదేశించారు. అన్ని ఏర్పాట్లు పూర్తి చేసి ముఖ్యమంత్రి పర్యటన విజయవంతంగా పూర్తి చేయాలన్నారు. ఆలయం వద్ద భక్తులు రద్దీని పరిశీలిస్తూ ప్యాలెస్ రోడ్డు నుండి నేతాజీ రోడ్డు వరకు జాతర సందర్భంగా వెలసిన దుకాణాలు, ఎగ్జిబిషన్లు తదితర ప్రాంతాలను కలెక్టర్, ఎస్పీ తిరుగుతూ భక్తుల రద్దీ, ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా అమ్మవారిని భక్తులు సంతృప్తిగా దర్శనం చేసుకుని వెళ్లేలా ఉండాలని అధికారులందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని అధికారులకు సూచించారు.
తమ దగ్గర ఉన్నారు, మాట్లాడండి సార్. మాట్లాడు. నేను చేయలేకపోతే బాలాజీ వాళ్ళు కూడా సపోజ్ జస్ట్ ఒక సెకండ్ ఆప్షన్ అది చేయగలిగితే చేయలేదు.
నెక్స్ట్ నెక్స్ట్ చేస్తున్నాం.
నమ్మి కొలిచేవారి అమ్మవు నీవు, నీదు అన్ని తంత్రాలకు ఆశ్రయము నీవు, అన్ని యంత్రాలకు ఆధారం నీవు.
దళిత వాడలను అభివృద్ధి చేసేందుకు ప్రధానమంత్రి ఆదర్శ గ్రామ యోజన పథకం ద్వారా నిధులను సద్వినియోగం చేసుకోవాలని జిల్లా పరిషత్ సీఈఓ రవికుమార్ నాయుడు అధికారులను ఆదేశించారు. ప్రధానమంత్రి ఆదర్శ గ్రామ యోజన పథకం ద్వారా చేపట్టవలసిన అభివృద్ధి పనులపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ప్రధానమంత్రి ఆదర్శ గ్రామ యోజన పథకం ద్వారా ఎంపికైన ఇరవై మూడు హ్యాబిటేషన్ పరిధిలోని దళిత వాడలను అభివృద్ధి చేయడానికి ప్రణాళికలు సిద్ధం చేయాలని రవికుమార్ నాయుడు ఎంపీడీఓ పంచాయతీ కార్యదర్శులను ఆదేశించారు. జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో ప్రధానమంత్రి ఆదర్శ గ్రామ యోజన పథకం ద్వారా చేపట్టవలసినటువంటి అభివృద్ధి పనులపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా పరిషత్ సీఈఓ మాట్లాడుతూ జిల్లాలోని ఇరవై మూడు హెబిటేషన్ పరిధిలోని ఒక్కొక్క గ్రామాలకు గాను ఇరవై లక్షలు మంజూరు అయ్యిందని తెలిపారు. దళిత వాడలోని నెలకొని ఉన్నటువంటి సమస్యలను గుర్తించి నిధుల ద్వారా త్వరగా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలని ఆదేశించారు. అధికారులు నిర్లక్ష్యం చేయకుండా తగిన ప్రణాళికలు సిద్ధం చేసుకుని అభివృద్ధి పదంలో నడపాలని కోరారు. ఈ సమావేశంలో ఎంపీడీఓలు, పంచాయతీ కార్యదర్శులు, సాంఘిక సంక్షేమ శాఖ అధికారులు పాల్గొన్నారు.
ఉపయోగపడాలి. ఈ రోజు వాళ్ళు ఎడిట్ ఆప్షన్ లెటర్ పెట్టినామో ఇస్తారు, ఇస్తారని మీకు చెప్పమని మీకు చెప్తారు. మీరు ఈలోగా వర్క్స్ ఆ హ్యాబిటేషన్ లో ఏమేమి వర్క్లు మనకు ఐడియాగా ఉన్నాయి, అవకాశం ఉంది, లిస్ట్ అవుట్ చేసి పెట్టుకోండి. ఆ లిస్ట్ తీసుకొని ఎడిట్ చేసుకునేది, ఎడిట్ చేయడం అప్రూవ్ అయిపోతుంది ఆల్మోస్ట్. అంటే వాళ్ళు ఎడిట్ చేస్తారో ఆ ఎడిట్ చేసినాక ఆ యొక్క ఊర్లో ఏదైతే మనం ఇందాక కమిటీ అని మాట్లాడుకున్నామో అన్నటువంటి A N M, secretary కానించి ఎస్సీ వార్డు మెంబర్స్ వీళ్ళందరూ కూడా ఆ కమిటీ అప్రూవ్ చేసి తీసుకొని రావాలి మనకి. ఇక్కడ తీసుకొస్తే మనం ఏడనే మీరు ఎడిట్ చేసుకుంటారు, అవి అప్రూవ్ అయిపోతుంది విలేజ్ డెవలప్మెంట్ ప్లాన్. అప్రూవల్ అయినాక డిస్ట్రిక్ట్ కమిటీలో పెట్టి అప్రూవ్ అయినాక ఆటోమేటిక్గా మీరు పనులు చేసుకోవచ్చు. ఇదంతా కూడా కరెక్ట్గా ఒక రెండు మూడు రోజులు అయిపోవాలి. local గా చూడండి, ఆ ఊరిని తిరగండి ఒకటి రెండు సార్లు, ఏముంటాయో వాళ్ళతో మాట్లాడండి. ఈ అమౌంట్ ట్వంటీ ల్యాక్స్ ఖచ్చితంగా ప్రతి ఊరికి కూడా ఉపయోగించుకోవాలి, ఎందుకంటే ఇది సెంట్రల్ గవర్నమెంట్ గ్రాంట్. అయితే ఇంకో విలేజ్ మళ్ళీ ఇంకా మండలం ఈసారి ఇబ్బంది ఏం లేదు.
chittoor నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ మినీ మహానాడు విజయవంతమైంది. నాయకులు, కార్యకర్తలు, మహిళలు అధిక సంఖ్యలో రావడంతో పార్టీ కార్యాలయం నందు పండుగ వాతావరణం నెలకొంది. తెలుగుదేశం పార్టీలో కష్టపడే వారికి ప్రాధాన్యత ఉంటుందని, అందుకు నిదర్శనమే తాను అని chittoor ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ అన్నారు. chittoor నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ మినీ మహానాడు కార్యక్రమాన్ని టీడీపీ జిల్లా అధ్యక్షులు సిఆర్ రాజన్ ఆధ్వర్యంలో chittoor జిల్లా కేంద్రంలోని టీడీపీ కార్యాలయంలో మంగళవారం ఘనంగా నిర్వహించారు. నియోజకవర్గం వ్యాప్తంగా అన్ని డివిజన్లు, గ్రామాల నుంచి నాయకులు మినీ మహానాడులోని హాజరయ్యారు. సందర్భంగా ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీతోనే chittoor నియోజకవర్గం అభివృద్ధి సాధ్యమవుతుందని స్పష్టం చేశారు. chittoor లో హైరోడ్డు విస్తరణ, అలాగే బుల్లెట్ రైలు ఏర్పాటు, పరిశ్రమల స్థాపన, యువత ఉపాధి అవకాశాల కల్పనపై కూటమి ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించిందన్నారు. సూపర్ సిక్స్ పథకాలు అన్ని అమలవుతాయని, వచ్చే నెలలో తల్లికి వందనం ద్వారా లబ్ధిదారులకు ప్రభుత్వం నగదు అందించనున్నట్లు పేర్కొన్నారు. మినీ మహానాడులోని పలు తీర్మానాలు ప్రవేశపెట్టగా నాయకులు ఆమోదం తెలిపారు. జిల్లా పార్టీ అధ్యక్షులు సిఆర్ రాజన్, మాజీ ఎమ్మెల్యే సికే బాబు, నాయకులు దొరబాబు, నుడా చైర్పర్సన్ హేమలత, చంద్రప్రకాష్, మోహన్ రాజ్ తదితరులు పాల్గొన్నారు.
తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారిని ఆంధ్రప్రదేశ్ జైళ్ల శాఖ డీజీపీ అంజలి కుమార్ మంగళవారం కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. వారికి ఆలయం వద్ద ఆలయ A E O Daivarajulu, incharge superintendent Prasad, Chittoor జిల్లా సబ్ జైళ్ల D S P Venugopal Reddy, Tiruchanur C I Sunil Kumar, head constable Srinivasulu, అర్చకులు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. అమ్మవారి కుంకుమార్చన సేవలో పాల్గొన్న వారికి ఆలయ అధికారులు అమ్మవారి తీర్థ ప్రసాదాలు అందజేశారు.
ఫోటో
మీ ఫోటో నాకు పంపిస్తారా?
పంపిస్తాను సార్, పంపిస్తాను సార్.
ఎట్లా నిన్న?
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. తొట్టంబేడు మండలం పెద్ద కనపర్తి గ్రామంలో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి పర్యటన. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం, జ్యోతిరావు పూలే విగ్రహాల ఆవిష్కరణ. తొట్టంబేడు మండలం పెద్ద కన్నలి గిరిజన కాలనీలో వాటర్ ప్లాంట్ ప్రారంభించిన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి. సమస్యలను ఎమ్మెల్యేకు చెప్పుకున్న స్థానికులు. నత్తనడకన కొనసాగుతున్న srikalahasti వరదరాజస్వామి ఆలయ పునర్నిర్మాణ పనులు, అధికారుల తీరుపై విమర్శలు. రేపు కుప్పంలో ముఖ్యమంత్రి చంద్రబాబు పర్యటన. సతీ సమేతంగా గంగమ్మ ఆలయంలో పట్టు వస్త్రాలు సమర్పణ. సీఎం పర్యటన నేపథ్యంలో భద్రతా ఏర్పాట్లు పరిశీలించిన అధికారులు. తిరుమలలో టీటీడీ పాలక మండలి సమావేశం, పలు కీలక నిర్ణయాలకు ఆమోదముద్ర. ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి V two news.